Hello Dhatri creations. మనము ఈవేళ బంగాళదుంపలతో చక్కటి మంచూరియా కర్రీ తయారు చేసుకుందామండి. ఇది బంగాళదుంపలు ఎన్ని రకాలుగా చేసుకుంటాము. బంగాళదుంపలు కర్రీ ఉండని రోజు ఉండదు, అంత బాగుంటాయి అన్నమాట బంగాళదుంపలతోని కర్రీ అనేది. మనము ఇలా చేసుకొని కూడా తినండి, సూపర్గా ఉంటాయండి మనకి బంగాళదుంపలు. మనం ఒక అర కేజీ బంగాళదుంపలు తెచ్చుకొని చక్కగా తొక్క తీసుకోవాలండి. తొక్క తీసుకొని ముక్కలుగా, పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని నీటిలో వేసుకోవాలండి. మన ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మీ లైక్, మీ సబ్స్క్రైబ్ మాకెంతో ఉపయోగపడుతుందండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోల కోసం మాకు ఒక అవకాశం అనేది ఉంటుందండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ముక్కలుగా కోసుకొని చక్కగా నీటిలోన వేసుకోవాలండి. నీటిలో వేసుకుంటే బంగాళదుంప అనేది ఎరుపు అవ్వకంట చక్కగా నీట్గా ఉంటుందండి. మనం అవన్నీ కోసుకొని చక్కగా అవి నీటిలో వేసుకొని ఉంచుకుంటే మనకి మనము తురుముకోవాలండి. ఇవి తురుముకుంటే మనకి కూర అనేది రెడీ చేసుకోవాలి. మాకు ఈ బంగాళదుంపలు అంటే చాలా ఇష్టం అండి. ముద్దకూర అంటే ఇంకా ఇష్టం. మా ఇంట్లో ఫ్రైల కన్నా ముద్దకూరలు అంటేనే ఎక్కువ ఇష్టపడతారు. వంకాయ బంగాళదుంపలు, వంకాయ టమాటీ ఇవన్నీ చాలా బాగుంటాయండి కర్రీ అనేవి. మనం ఇవన్నీ ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి తురుముకోవాలి. ఇల్లు జారు ఉంటుంది కదండి, మనము అల్లము వెల్లుల్లి తురుముకున్న జారు, ఆ జారుతోని మనము తురుముకోవాలండి. మనము బంగాళదుంపలు మామూలుగా ఉడకబెట్టేసి మ్యాష్ చేసుకున్నా బాగుంటుంది, కానీ అది మరీ మెత్తగా అయిపోద్దండి. ఇలాగా తురుముకున్నామనుకో మనకి మంచూరియా అనేది విడివిడిగా నీట్గా వస్తుందండి. చాలా బాగా లోన్ కుక్ అయ్యి మనకి కర్రీ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. మంచూరియా కూడా క్రిస్పీగా వస్తుంది. ఈ కూర అనేది మనము నీటిలోన గట్ట వేయకూడదండి. వేస్తే నీరు అనేది ఎక్కువైపోయి మనకు మంచూరియా బాల్స్ అనేవి సరిగ్గా రావు. అవే కరెక్ట్గా కోరేసిన తర్వాత మనం నీరు అనేది దీంట్లోన దిగుతుంటుంది. దిగిన తర్వాత ఆ నీరు అనేది మనం చక్కగా పిడిసివాల. పిడిస్తే మనకి ఆ నీరు అనేది వచ్చేస్తుంది. అప్పుడు మంచూరియాలు చేసుకున్న మనకి బాల్స్ లాగా వస్తుందండి. మనము ఈ కోరినప్పుడే మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ పర్వాలేదు, కోరితేనే బాగుంటుంది. ఉడకపెట్టేసి అది పిసికిన కన్నా కోరితేనే మంచూరియా సూపర్గా ఉంటుందండి. ఈ మొత్తం కోరుకున్న తర్వాత చూడండి ఎలాగా అది పిసుకుతున్నాను. అది మొత్తం అలా పిసికితే గట్టిగా మనకి వాటర్ అనేది వచ్చేస్తుందండి. ఆ వాటరు మనకు అవసరం లేదు, ఈ తురుమే మనకు కావాలి. ఎంత గట్టిగా ప్రెస్ చేసి ఆ వాటర్ తీస్తే మనకు మంచూరియాలు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. చూడండి అలా నీరు అనేది ఎంత వచ్చిందో, కలర్ కూడా బేగ మారిపోతుందండి. మనం ఇది అనేది ఈ రెసిపీ అనేది వెంట వెంటనే చేసి వల్ల దీంట్లోన మనం కలపవలసినవన్నీ గబగబా కలిపి వల్ల, ఎందుకంటే కలర్ మారిపోద్ది అనమాట.
ఇదంతా మనము ఒక బేషన్లోకి, ఒక పళ్ళెంలోకి తీసుకున్నాం కదండి. అదే పళ్ళెంలోన మనము అదనేది ఆ తురుము అనేది కలుపుకోవాలి. మంచూరియాల గురించి సరిపోద్ది ఆ ప్లేట్ అనేది. అందులోన మనము, నేను ఈ లోపల ఒక పన్నీర్ ముక్క కూడా చక్కగా తురిమేసి ఉంచుకున్నానండి. దీంట్లో పన్నీర్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మనము పన్నీర్ వేపాల్సిన అవసరం లేదు. మనము రోస్ట్ చేస్తాం కదా, బాల్స్లు వేపుతాం కాబట్టి పచ్చి పన్నీరే దీంట్లో వేసుకుంటే బాగుంటుంది. అది తురమాల. ఈ లోపల మనము అల్లం వెల్లుల్లి విడివిడిగే తురుముకున్నానండి. అల్లము తెల్లుల్లి విడివిడిగా తురుముకున్నాను చెప్పాను కదండి మీకు. పన్నీర్ పీస్ అనేది తురుముకొని అది కూడా వేసుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి పన్నీర్ తురుము వేస్తే ఈ మంచూరియాలు. పన్నీర్ వేసిన తర్వాత మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక అర స్పూను కారం కూడా వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత మనకి గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం కుర్మా కూర అనుకున్నాం కదండి, అందులో కూడా మనం గరం మసాలా, ఆల్ గరం మసాలా వేస్తాం కాబట్టి ఇందులోనూ పౌడర్ వేసుకోవాలండి. పౌడర్ వేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే మనకు కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలండి. మరి ఇదంతా ఉండకట్టాలంటే కార్న్ఫ్లవర్ వేసుకుంటే మనకి ఉండకడుతుంది. మనము చక్కగా ఆయిల్లో వేసుకున్న అది ఉండనేది విచ్చిపోకుండా నీట్గా ఆ కార్న్ఫ్లవర్ అనేది మనకి ఉపయోగపడుతుంది. మనం ఒక వీటన్నిటికీ ఒక గరిటెడు కార్న్ఫ్లవర్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోద్దండి. ఆ కార్న్ఫ్లవర్ వేసుకున్న తర్వాత మనం చక్కగా పొడిగా నీట్గా అవన్నీ చక్కగా కలుపుకోవాలండి. మొత్తము కలిసినట్టుగా మనకి మంచూరియాలకి ఉండకట్టినట్టుగా చక్కగా కలుపుకోవాలి. దీంట్లో వాటరు గట్టా ఏటి వేయకూడదండి. మనం బంగాళదుంపల తాలూకా తురుము తాలూకా వాటరే సరిపోద్ది. ఎందుకంటే మనకి ఈ మంచూరియాలు గట్టిగా, మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, ఉండకట్టి చక్కగా ఆయిల్లో వేస్తే ఇచ్చిపోకుండా విడిపోకుండా ఉంటే చాలు. ఆ మిశ్రమం అంతా చక్కగా మనం బాల్స్ లాగా చూడండి చక్కగా కట్టుకోవాలండి. అన్న మిశ్రమం అంతా చక్కగా కట్టేసుకుంటే మనము ఒక కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని చక్కగా అది హీట్ ఎక్కించుకొని దాంట్లో ఆయిల్ సరిపడా ఈ బాల్స్ వేగినంత ఆయిల్ వేసుకోవాలండి. అది హీట్ అయ్యాక మనం ఈ బాల్స్లన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఒకటికొకటి అంటుకోకుండా నీట్గా వేగించుకోవాలి. మనము వేసిన తర్వాత కొంతసేపు దాకా ఇవన్నీ కదపకూడదు. ఒక పక్క కొంతసేపు వేగిన తర్వాత అలాగా మెల్లిగా తిరగలు వేసుకోవాలండి. తిరగలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అవి చక్కగా తీసుకోవాలండి. తీసిన తర్వాత ఆ ఆయిల్ అంతా తీసి అందులోనూ కొంత ఆయిల్ ఉంచుకొని మనకి కర్రీకి ఎంత సరిపోతే అంత ఆయిల్ ఉంచుకొని ఈ లోపల కర్రీకి సరిపడే మసాలా తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో ఒక టమాటా పండు, తెల్లుల్లిపాయలు, జీడిపప్పు, దాల్చిన చెక్క, పువ్వు, ధనియాలు, జీలకర్ర వేసుకొని చక్కగా కొద్దిగా ఒక కప్పుడు పెరుగు కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ అనేది మనము ఆయిల్ హీట్ ఎక్కి ఉంది కదండి, ఆ పెనంలోన వేసుకోవాలి. మరి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని తర్వాత ఆయిల్ పైకి తేలినంత వరకు కొద్దిగా వేగించుకొని దాంట్లోన నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని ఈ మంచూరియాలు ఉన్నాయి కదండి, అవి ఆఫ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఈ కర్రీ ఇగురు అనేది వాటికి చక్కగా పట్టుకుంటుందండి. మనము ఈ మరుగుతున్న ఈ మిశ్రమంలో ఇవి వేసుకొని, మంచూరియాలు వేసుకొని చక్కగా కలుపుకొని సిమ్లోన అలా మగ్గ పెట్టుకుంటే సూపర్ కర్రీ రెడీ అవుద్దండి.